దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే ఘనత రావాలి. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించాలి సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము. దేవుడు సృష్టించాడు కనుక మన మనుషుల్ని. దేవుడు సృష్టించకపోతే ఏ మానవుడు ఈ లోకంలో పుట్టేవాడు కాదు. దేవుని జ్ఞానంతో మనందరము పుట్టాము. దేవుని జ్ఞానం లేకపోయినట్టయితే ఏ మానవుడు ఈ లోకంలో పుట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము. ఒక మనుషునికి 100 గొర్రెలు కలిగి ఉండగా, 3వ వచనం. అయితే ఒక మనుషునికి, 3, 4వ వచనం, ఒక మనుషునికి 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల, వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99ంటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతక వెళ్ళడా? కాపరి 99టినట అడవిలో వదిలిపెట్టిండట. వదిలిపెట్టి ఒక్కదాన్ని వెతకడానికి పోయిండని మనకు బైబిల్లో లూకా సువార్త 15వ అధ్యాయంలో 4వ వచనం నుండి చెప్పబడుతూ ఉన్నది. అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, నాకు తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికిందని పొరుగు వారిని పిలిచట పండుగ చేస్తాడట. అయితే భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను. ఎవరితో చెప్పిండు? స్నేహితులతో చెప్పిండు. వారితో చెప్పెను, తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికెనని చెప్పెను కదా. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును, ఎక్కువ సంతోషము కలుగును. మారు మనసు 99 నీతిమంతుల కంటే ఇప్పుడు ఒక్క పాపి రక్షింపబడితేనట ఎక్కడ పరలోక రాజ్యంలో సంతోషిస్తారట. పరలోక రాజ్యం మారు మనసు అక్కరలేని 99 మంది వాళ్ళు నీతిమంతులను అనుకుంటారు, 99 మంది. కానీ మారు మనసు అక్కరలేని 99 అనో దేవుడు చెప్తా ఉన్నాడు. 99 మంది నీతిమంతులు అనో వాళ్ళు అనుకుంటారు. ప్రభు ఏమన్నాడు ఇక్కడ? ఒక్క పాపి మారు మనసు పొంది, ఒక పాపి మారు మనసు, ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఒక పాపి రక్షింపబడితేనట దేవునికి సంతోషం ఉంటుందట, పరలోకమందు సంతోషం ఉంటుందట. మరి ఇప్పుడున్న బోధకులకు ఈ మాటలు ఎంతమందికి అర్థమైంది బోధించేవారికి? ఇప్పుడు మందిరానికి వచ్చే వాళ్ళందరూ రక్షింపబడ్డారు, వీళ్ళందరూ నీతిమంతులు అని ఏ బోధకుడైనా చెప్పగలడా? వీళ్ళందరినీ పరలోక రాజ్యం చేరుతారు అని ఏ బోధకుడైనా చెప్పగలడా? అందుకే ఒక పాపి మారు మనసు పొంది, ఏమన్నాడు ఇక్కడ? మారు మనసు పొంది, ఒక పాపి అట మారు మనసు పొంది, ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఒక పాపి మారినట్టయితే, ఒక పాపి పాపం చేసిన మానవుడు మారితే పరలోకమందు సంతోషం కలుగుతుందట. 99 మారు మనసు లేని అక్కర లేని మంది ఉన్నదానికంటే ఒక్క పాపి మారితే, అడవిలో తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికింది, తప్పిపోయిన వ్యక్తి మారు మనసు పొందాలని అంటాడు అడవిలో దొరికిన వ్యక్తి. అయితే అడవి అనేది ఏంది? ఈ లోకమే ఒక అడవి. ఈ అడవిలో యేసు ప్రభువుని తెలుసుకోవడమే ఇది. ఈ లోకంలో ఒక పాపి రక్షింపబడితే, యేసు ప్రభువును పరిపూర్ణంగా తెలుసుకుంటే పరలోకమందు, పరలోక రాజ్యంలో ప్రవేశం.
మరి ఒక్క పాపి రక్షింపబడితే అనే మాట రాయబడి ఉన్నది. ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. మారు మనసు లేని, మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతులు అని అనుకుంటాను వీళ్ళందరూ. అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు అక్కరలేని అనే మాట రాయబడి ఉన్నది. అక్కర ఉన్నదని చెప్పడం లేదు. 99 మందికి అక్కర లేదని నీతిమంతులని అనుకుంటారు వాళ్ళకు వాళ్ళే, ఎవరికి వారే. ఇప్పుడు మీ సంఘాలలో ఉన్న విశ్వాసులు కానీ, సంఘాలలో బోధించే బోధకులు కానీ ఇలానే ఉన్నారు. ఇప్పుడు మారు మనసు ఉండదు, రక్షణ ఉండదు. కానీ మేము మారాం, మేము మారాం, మేము మారాం అని చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు మార్పు చెందాలి. మార్పు చెందితే తప్పు లేదు. ఏ మారు మనసు పొందాలి? ప్రభు కొరకు మారు మనసు పొందాలి. యేసు ప్రభు కొరకు మారు మనసు పొందాలి. ఈ లోక విషయమై కాదు మారు మనసు పొందడం. ఈ లోక ధనం గురించి కాదు, ఈ లోక సంబంధం గురించి కాదు మాట్లాడేది. పరలోకమందు ఆ ప్రభువునే చూపించాలి ప్రతి మానవుడు. ఆ ప్రభువుని చూపించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు బోధకులలో కానీ, సంఘాలు పెద్ద పెద్ద సంఘాలు కట్టుకొని ఒక సంఘానికి లక్షల మంది వస్తారు, ఒక సంఘానికి వేల మంది వస్తారు. మరి వేల మంది వచ్చే సంఘానికి మారు మనసు ఉందా? మరి ఉన్నదని నువ్వు ఎలా చెప్పగలవు? మారు మనసు కావాలనో ఇక్కడ ఒక పాపి విషయమై అని అంటాడు. మారు మనసు పొందు ఒక పాపి, మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఒక పాపి విషయమై ఎక్కువ సంతోషము కలుగును. మరి ఈ సంతోషం మారు మనసు అంటే ఏందో అర్థమైందా బోధకులకు? మారు మనసు అంటే ఇప్పుడు నేను అన్యునిగా ఉన్నప్పుడు మారు మనసు లేదు, నాకు రక్షణ లేదు. మారు మనసు అంటే నా హృదయంలో మార్పు రావాలి. నేను యేసు ప్రభు గురించి చెప్పాలి ప్రతిసారి, ప్రతిసారి ప్రభువునే చూపించాలి. ఇప్పుడు మానవులకు మానవులే కనబడతాను, మానవులే సంఘాలలో ఉంటాను, మానవులే దేవుళ్ళ లాగా చేస్తాను సంఘాలలో. మరి మానవులే దేవుళ్ళలాగా చేస్తే మరి ఈ మానవుడు ఎక్కడికి పోవాలి?
ఇప్పుడు మనుషులు నిన్ను పొగిడినట్లయితే నీకు శ్రమ అని ఉన్నది. మనుషులు పొగిడే కాడనే ఉన్నారు మా ఇప్పుడు మీ బోధకులు. ఇప్పుడు విశ్వాసులు మా బోధకులను పొగుడుతారు, బోధకులు విశ్వాసులను పొగుడుతారు. మరి ఇలా యేసు ప్రభు ఏడు? యేసు ప్రభు ఎక్కడున్నాడు? యేసు ప్రభు ఎక్కడ కనబడతాడు? అసలు సంఘాలు కట్టుకున్నది ఎందుకు? ప్రభు వైపు తిప్పడానికా, లేకపోతే మీ వైపు తిప్పుకోవడానికా? ప్రభు వైపు తిప్పడానికి సంఘం, దేవుని సంఘం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘం. ఎవరి సంఘాలు ఈ సంఘాలన్నీ? దేవుని సంఘాలు. దేవుని సంఘాలని ఎవరు చెప్పుకుంటారు? నా సంఘం, మా సంఘాలు అని చెప్పుకునే సేవకులు వచ్చారు ఇప్పుడు. కానీ దేవుని దగ్గర చేరిన తర్వాత ఉంటుంది లెక్క, ప్రతి ఒక్కరి లెక్క. మా సంఘాలేంది? నువ్వు రక్తం కార్చావా, చనిపోయావా, సమాధి చేయబడ్డావా, మూడవ దినమున తిరిగి లేచావా? ఏ మానవుడైనా. మన సంఘాలు అవి దేవుని సంఘాలు కదా, యేసుప్రభు సంఘం కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.